గోదావరి జిల్లాలో Pawan Kalyan సంబంధించిన OG సినిమా అయితే సందడి నెలకొంది. ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది ప్రధానంగా?
సినిమా అయితే మరి సూపర్ గురు. Pawan Kalyan నెక్స్ట్ ఇలాంటి సినిమా ఎప్పుడూ లేదు. ఇంకా మా fans అయితే మరి ఈ జీవితానికి ఈ సినిమా చాలు.
ఏంటి Pawan Kalyan యాక్షన్ ఎలా ఉంది? ఏంటి సినిమాలో ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది సినిమా? మొత్తానికి కుర్రకారులంతా కూడా సందడి చేస్తున్న పరిస్థితి. మొత్తం థియేటర్ ప్రాంగణం అంతా కూడా పూర్తిగా అభిమానులతో కలకలాడుతూ కనిపిస్తుంది. అర్ధరాత్రి నుంచి కూడా Pawan Kalyan సినిమాలు తీసుకునేందుకు ఆ బార్లు. ఎలా సార్, ఎలా ఉంది సినిమా?
super hit.
ఒక మాట చెప్పు, ఎలా ఉంది? ఏమ్మా? బాగుందా? ఓకే ఓకే, ఎలా ఉందన్నా?
బాగుంది, ఎక్సలెంట్ సినిమా.
చెప్పన్న సబ్జెక్ట్ చెప్పు. ఏంటి విషయం?
చాలా అద్భుతంగా తీశాడు Pawan Kalyan. యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఓకే.
అన్న, ఎన్టీఆర్ fans, ప్రభాస్ fans ఈ సినిమాతో తిరిగేయాలని చెప్తారన్న.
ఓకే.
సలారు, బిల్లా ఇవే కూడా సరిపోతుంది దీంతో.
ఓకే.
పుష్ప, సలార్ కాదు భయ్యా, OG ఒరిజినల్ గ్యాంగ్స్టర్ దుమ్ము దులిపిండు.
ఏంటి?
Pawan Kalyan మేనరిజానికి కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా సూట్ అయిన cinema OG. Super excellent cinema.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది తమ్ముడు?
సినిమా అదిరిందండి, సూపర్. అసలు Pawan Kalyan అసలు యాక్టింగ్ సూపర్.
హీరోయిన్ యాక్షన్ ఎలా ఉంది ఏంటి?
అసలు సూపర్ అండి. ఆవిడ సాంగ్ అయితే అసలు ఇంకా చూసుకోకర్లేదు, సూపర్ అసలు, సూపర్ సూపర్.
ఓకే తమ్ముడు, ఏంటి పడుకున్నావు ఏంటి? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సో హిట్ అన్న, ఖచ్చితంగా blockbuster అన్న.
నిజంగా చించి పరిస్థితి సినిమా అన్న. సాహో నిజంగా నిజంగా OG సుధీర్ గురి సుధీర్ గారి.
Pawan Kalyan యాక్షన్ ఎలా ఉంది ఏంటి?
అయ్యో బాబోయ్, దేవుని సెట్ కదా మాకు నిజంగా. అమ్మో.
ఎలా సినిమా చేసావా ఏంటి?
చాలా బాగుంది అన్న సినిమా, చాలా బాగుంది.
ఎలా ఉంది ఏంటి?
ప్రతి Pawan Kalyan ఫ్యాన్ వచ్చి సినిమా ఖచ్చితంగా చూడాలి.
Pawan Kalyan యాక్షన్ ఏంటి స్పెషల్ గా ఇందులో ఈసారి?
OG అంటే ఆ బ్రాండ్ అది కేవీ లేదు, యాక్షన్ మొత్తం మా పవర్ స్టారే.
ఓకే.
అంటే సినిమా మామూలు లేదు. పవర్ స్టార్ fans అయితే పిచ్చెక్కిపోతారు, మామూలు ఉండదు.
అంతే అంటే దోవలు తీర్చాలి అంతే.
అంటే మళ్ళీ ఇండస్ట్రీకి మొగుడు పవర్ స్టార్, వాడు పవర్ స్టార్, ఎవడైనా పవర్ స్టార్ తర్వాత
సినిమాకి వెళ్తానే ఉండాలి, వెళ్తానే ఉండాలి. పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఫ్లెక్సీలు ఉన్నాయో చూడండి, ఫ్లెక్సీలు అక్కడ ఉంటాయి.
కళ్యాణ్ బాబు కలికి చూస్తాం, కళ్యాణ్ బాబు కలికి చూస్తాం ఇక్కడ ఆంధ్రప్రదేశ్.
కావాలి.
సూపర్ అన్నమాట.
మూవీ చాలా సూపర్ ఉంది. Pawan Kalyan చాలా బాగా యాక్ట్ చేశారు. సూపర్ మూవీ, blockbuster. ఇంకా
మేము అనుకున్న మీద ఇంకా బాగా మా హీరోని మాకు బాగా చూపించారు. మేము దానికి బాగా నిజంగా సూపర్ అండి, మామూలుగా లేదు సినిమా, మనం టాప్ అన్నమాట.
చెప్పు. ఏంటి
ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అన్నమాట.
సబ్జెక్ట్? సబ్జెక్ట్ ఏంటి?
సబ్జెక్ట్ మొత్తం మామూలుగా లేదండి, సూపర్ ఉంది సినిమా మొత్తం.
ఓకే.
సూపర్ సూపర్.
blockbuster అండి, blockbuster, blockbuster movie. Pawan Kalyan అంటే Pawan Kalyan.
ఏంటి?
Power star Pawan Kalyan.
Super గా ఉందండి యాక్షన్ అయితే, చెప్పవసరం లేదు.
ఇది మొత్తానికి గోదావరి జిల్లాలో Pawan Kalyan అయితే మాత్రం అదరగొట్టేశారు యాక్షన్ తో అంటూ కూడా అభిమానులు పేర్కొన్నారు. Kakinada Pithapuram ప్రాంతంలో అయితే మాత్రం Pawan Kalyan పెద్ద అభిమానులు పెద్ద ఎత్తున సందడి చేస్తున్న పరిస్థితి నెలకొంది. OG super hit అంటూ పేర్కొంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.